హలో అండి, అందరికీ నమస్తే. రేపే మనకు హనుమజ్జయంతి. ఎక్కువగా అప్పుల్లో సతమతమైపోతున్న వాళ్ళందరికీ కూడా మీకు ఇది మీరు పరిహారం రేపు ఒక్కరోజే చెయ్యాలని కూడా లేదు, ఇన్ని వారాలు అని రేపు స్టార్ట్ చేయండి. తర్వాత మీరు ప్రతి శనివారం కానీ లేదంటే మంగళవారం రోజుల్లో కానీ ఈ పరిహారాన్ని కంటిన్యూ చేసినట్లయితే సో హనుమంతుల వారి పరిపూర్ణ కృపా కటాక్షాలతో అప్పులు తీర్చే ఆ శక్తిని స్వామివారు ప్రసాదిస్తారు. అది ఇక్కడ మనకి విశేషం. అది ఏంటి అంటే ఇది not only మీరు తమలపాకులు ఒక్కటే అని కాదు, ఇక్కడ మనము జిల్లేడు ఆకులు ఉంటాయి కదా, జిల్లేడు ఆకుల పైన కూడా అలా రాసి మనం స్వామివారికి సమర్పణ చేయవచ్చు. ఇది ఒక పరిహారం. ఇంకోటి ఎల్లో కలర్లో ఉండే లడ్డూలు, శనగపిండితో తయారు చేస్తాం కదా లడ్డూలు, సో ఆ లడ్డూలు, అలాగే ఎల్లో కలర్లో ఉండే అరటి పళ్ళు, ఇది మీరు ప్రతి వారము కూడా మంగళవారాల్లో కానీ, సో మనకి అప్పులకి సంబంధించి విశేషంగా మంగళవారమే శ్రేష్టము, మంగళవారం రోజే చెయ్యండి. సో ఈ ప్రసాదాన్ని సేకరించుకొని ఒక వారం లడ్డూలు ఇవ్వండి, ఇంకొక వారం అరటి పళ్ళు ఇవ్వండి. అలాగే తమలపాకుల మాల మీకు వీలైతే తమలపాకుల మాల ఇవ్వండి, లేదంటే జిల్లేడు మాల ఇవ్వండి. హలో అండి, చాలామంది ఆడవాళ్ళ కోరిక మేరకు మన ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్లో రెండు కిట్లుగా తయారు చేశాము. అది ఒకటి హెయిర్ కేర్ కిట్టు, అలాగే పిగ్మెంటేషన్ కిట్టు. పిగ్మెంటేషన్ కిట్లో మనకి సున్నిపిండి, ఆయిల్స్, సోప్స్ ఉంటాయి. హెయిర్ కేర్లో మనకి హెర్బల్ షాంపూ, సీకాయి, అలాగే కొబ్బరి నూనె ఆర్గానిక్గా చేసినది, అలాగే మనం నైన్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిన హెయిర్ ఆయిల్ కూడా ఉంటుంది. సో వీళ్ళు ఎవరైతే షాంపూ సీకాయ వాడతారో వాళ్ళందరూ కూడా మీరు షాంపూతో కలిపి మనము అన్నం పంపింటాం కదా గంజి, ఆ గంజిని మిక్స్ చేసుకొని మీరు స్నానం చేసినట్లయితే ఇంకా వండర్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. ఇది ప్రాక్టికల్గా చాలామంది యూస్ చేసి రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్తున్నాను. మీకు ఎవరికైనా ప్రోడక్ట్స్ కావాలనుకుంటే పక్కనే ఉన్న వాట్సాప్ నెంబర్కి whatsapp massage pettandi.